Ashwatthama life కురుక్షేత్రం నుండి అందరికీ తెలుసు. కానీ అసలు అశ్వత్థామ కురుక్షేత్రంలో ఎందుకు పార్టిసిపేట్ చేశాడు? కౌరవుల సైడ్ ఎందుకు తీసుకున్నాడు? అసలు అశ్వత్థామ ఎక్కడి నుండి వచ్చాడు? ద్రోణాచార్యకి పెళ్ళైన చాలా ఇయర్స్ వరకు పిల్లలు పుట్టరు. అప్పుడు మహాశివుడికి ధ్యానం చేస్తే శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు ద్రోణాచార్యుడు నీ అంశతోనే నాకు ఒక బిడ్డ కావాలని వరం కోరుకుంటాడు. అప్పుడు శివుడు ఆ వరం ఇస్తాడు. అశ్వత్థామ పుడతాడు. శివుడి ఫోర్ హెడ్ మీద ఎలా అయితే థర్డ్ I ఉంటుందో అశ్వత్థామకి కూడా పుట్టుకతోనే ఫోర్ హెడ్ మీద ఒక మణి ఉంటుంది. ఆ మణి అశ్వత్థామని ఇమ్మోర్టల్ గా చేస్తుంది. మహావిష్ణువే వచ్చి అతని తెలివి అంతా ఉపయోగిస్తే తప్ప అశ్వత్థామని చంపటం కష్టం. ద్రోణాచార్యుడు చాలా పూర్, ఇంట్లో కనీస అవసరాలకు కూడా డబ్బులు ఉండేవి కాదు. అప్పుడే ద్రోణాచార్యుడు ద్రుపద అనే రాజు దగ్గరికి వెళ్తాడు. ద్రుపద రాజు ద్రోణాచార్యుడు చిన్నప్పుడు ఫ్రెండ్స్. చిన్నప్పుడు ద్రోణాచార్యుడు చేసిన ఒక చిన్న హెల్ప్ కి ద్రుపద నేను పెద్దయ్యాక రాజు అవుతా, అప్పుడు నీకు సగం రాజ్యం ఇస్తా అని ప్రామిస్ చేస్తాడు. ఆ రోజుల్లో ప్రామిస్ కి చాలా వాల్యూ ఉండేది. అది గుర్తొచ్చి ద్రోణాచార్యుడు ద్రుపద దగ్గరికి వెళ్తే నీలాంటి పేదవాడితో నాకు స్నేహం ఏంటి అని అవమానించి పంపిస్తాడు. ద్రోణాచార్య వైఫ్ కృపికి కృప అనే బ్రదర్ ఉంటాడు. అతను ద్రోణాచార్యుడిని హస్తినాపురానికి పిలుస్తాడు. ద్రోణాచార్య యుద్ధ విద్యలు చూసి పాండవులకు కౌరవులకు గురువుగా ఉండమంటాడు కృప. అప్పటి నుండి ద్రోణాచార్య వాళ్ళకి గురువుగా ఉంటాడు. అందరిలో కంటే అర్జునుడు అన్ని ఫాస్ట్ గా నేర్చుకుంటాడు. దానివల్ల ద్రోణాచార్యుడికి అర్జునుడు ఫేవరెట్ స్టూడెంట్ అవుతాడు. ఇది అశ్వత్థామలో అర్జునుడి మీద జెలస్ ఫీల్ అయ్యేలా చేసింది. అలా అని అశ్వత్థామ వేస్ట్ కాదు, అర్జునుడు అశ్వత్థామ కంటే బెటర్ అంతే. ఎంత అర్జునుడు ఫేవరెట్ అయినా కూడా అశ్వత్థామ సొంత కొడుకు కాబట్టి ఎవరికి నేర్పించని చాలా విద్యలు అశ్వత్థామకి నేర్పిస్తాడు ద్రోణాచార్యుడు. వాళ్ళ ట్రైనింగ్ అయిపోయాక నాకు గురుదక్షిణ కావాలని అడుగుతాడు ద్రోణాచార్యుడు. ఏం కావాలని అడుగుతారు కౌరవులు పాండవులు. తనని అవమానించిన ద్రుపదరాజుని ఓడించి తీసుకొని రమ్మంటాడు. కౌరవులు వెళ్తారు, కానీ ద్రుపదని తీసుకొని రాలేరు. తర్వాత పాండవులు వెళ్ళి తీసుకొస్తారు. అలా ద్రోణాచార్యుడికి పాండవుల మీద ఎక్కువ ఇష్టం ఉండేది. కురుక్షేత్ర యుద్ధం జరగబోయే ముందు టీమ్స్ డివైడ్ అయ్యారు. అప్పుడు ద్రోణాచార్యకి పాండవులు అంటే ఇష్టం ఉన్నా కూడా అతని పేదరికాన్ని పోగొట్టి అతని ఫ్యామిలీకి లైఫ్ ఇచ్చింది కాబట్టి హస్తినాపురానికి కౌరవుల సైడ్ తీసుకుంటారు. అశ్వత్థామ కూడా నాన్న ఎటు వెళ్తే అతను కూడా అటే వెళ్తాడు. పైగా అర్జునుడు అంటే కోపం కూడా అశ్వత్థామ కౌరవుల సైడ్ తీసుకునేలా చేసింది. అశ్వత్థామ అతహ కుంజరహ అని చెప్పటం, అశ్వత్థామ బ్రహ్మాస్త్రం ప్రయోగం చేయటం, కృష్ణుడికి ఎప్పుడు రానంత కోపం రావటం, కుష్టు వ్యాధితో కలియుగం అంతం వరకు బతుకు అని శాపం పెట్టడం, ఇవన్నీ మీకు తెలుసు. అశ్వత్థామ మంచి.